నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, ఈ యొక్క ఉగాది తరువాత వచ్చినటువంటి ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని మనం కూడా కొంతమంది ప్రముఖుల రాసినటువంటి అనుభవాలను కూడా పరిశీలనలో పెడదాం. ఈ యొక్క రాసులకి ఎలా ఉంటుంది ఈ 2025వ సంవత్సరం అనే విషయాన్ని ఒక్కసారి చూద్దాం. ప్రథమంగా తీసుకున్నటువంటి రాశి మేషరాశి. ఈ యొక్క మేషరాశి వారికి అశ్విని 4 పాదాలు, అలాగే భరణి 1 2 3 4 పాదాలు, కృతిక 1వ పాదం కలిసి మేషరాశికి సంబంధించినటువంటి నక్షత్రాలు అన్నమాట. వీళ్ళకి ఆదాయం 2, వ్యయం 14, అలాగే రాజ్యపూజ్యం అనేది 5, అవమానం కాస్త ఎక్కువగా 7గా ఉంది. వీళ్ళకి ఏంటంటే మార్చి 28వ తేదీ నుంచి ఏలినాటి శనీశ్వరుని యొక్క ప్రభావం అనేది ఈ రాశిపై ఉంది, వచ్చిందన్నమాట. అయితే ఈ సంవత్సరం కొంత మేరకు పరిశీలన చేసినట్లయితే కొంత అనుకూలంగా ఉంటుంది. అంటే ఎటువంటి వృత్తి వ్యాపారస్తులకైనా చేసినటువంటి వారికైనా కొంత ఆదాయం అనేది మీరు అనుకునే విధంగా కొంత వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మంచి నైపుణ్యత కూడా కలిగి ఉంటారు. మీకు మీ యొక్క శక్తి సామర్థ్యాల్ని ఇతరులు గుర్తించి మిమ్మల్ని గౌరవిస్తారన్నమాట. అయితే మీకు ఈ యొక్క ఏలినాటి శనీశ్వరుని ప్రభావం వలన కాస్త పిరికితనం అనేది, కాస్త అధైర్యం పట్టడం అనేది ఉంటుందన్నమాట. కొంత అసంతృప్తిగా కూడా ఉంటుందన్నమాట. కానీ ఏదో ఒక విధంగా మేలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. గృహంలో కూడా శుభ కార్యక్రమాలు చేసే అవకాశాలు ఉన్నాయి.
ఎందుకంటే ఇక్కడ మీకు రాహు కూడా చక్కనైనటువంటి స్థితిలో ఉండటం వలన కూడా మీకు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కాస్త మీకు ఒక మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే సూచిస్తున్నాయి అన్నమాట. ఆరోగ్యం కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి, బాగానే ఉంటుంది. అదేవిధంగా అవమానాలు కూడా వస్తుంటాయి. అందుకే ఎవరితో కూడా ఎక్కువగా మాట పట్టింపులు అనేవి పెంచుకోకపోవటం అనేది ఉత్తమమైనటువంటి మార్గం. ఇక్కడి నుంచి ఈ యొక్క ఏలినాటి శనీశ్వరుని యొక్క ప్రభావం వలన మిత్రులు శత్రులుగా ఉండటం, శత్రువులే మనకి మిత్రులై చక్కనైనటువంటి సహాయ సహకారాలు అందించటం అనేది జరుగుతుంది. అయితే స్థిరాస్తి కూడా వృద్ధి చెందే అవకాశం ఉందన్నమాట. అంటే ఈ భూ సంబంధ వ్యవహారాలందైతే కాస్త లాభదాయకంగా ఉందనే చెప్పాలి. అయితే ఈ సంవత్సరం ఉద్యోగస్తుల్ని మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే వాళ్ళకి కూడా చక్కనైనటువంటి మంచి కాలమే. ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. పై అధికారులతో చక్కనైనటువంటి మన్ననలు అనేవి పొందే అవకాశాలు ఉన్నాయి. ఒక విధంగా మంచి గుర్తింపు అనేది ఉంటుందన్నమాట. కాకపోతే ఏంటంటే ఈ ఏలినాటి శనీశ్వరుని యొక్క ప్రభావం వలన ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి అంతగా లాభం అనేది లేదు. ఆ కంపెనీ విడిచిపెట్టి వేరొక కంపెనీకి కూడా వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఏమైనా పర్మనెంట్ కావాలని చూస్తున్నటువంటి వారికి ఈ సంవత్సరం కూడా కాస్త నిరాశనే చెప్పాలి. ఈ యొక్క రాజకీయ నాయకులు కూడా చక్కగానే ఉంది. కాస్త ధన వ్యయం అనేది ఉంటుంది. అందుకే అనవసర విషయాలు ఖర్చులు అనేది ఆచితూచి ఆలోచించి చేయటం అనేది మంచిది. అయితే వ్యాపారస్తులు మనం చూసినట్లయితే వారికి కాస్త అనుకూలంగా ఉంది. హోల్సేల్ రిటైల్ వ్యాపారులకి అయితే చక్కగా ఉంది.
నూతన వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు మీ యొక్క వ్యక్తిగత జాతకం ఉంటే దాన్ని పరిశీలన చేసిన తరువాతే మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అనే విషయాన్ని మీరు నిర్ణయించుకునేకే నూతన వ్యాపారాలు అనేవి ప్రయత్నించటం అనేది కొంతమేరకు మంచిది. రియల్ ఎస్టేట్ వారికి కూడా చక్కగానే ఉంది. ఇక విద్యార్థులకి మనం కాస్త పరిశీలన చేసినట్లయితే జ్ఞాపక శక్తి ఉంటుంది, ఉత్తీర్ణత కూడా పరీక్షల్లో ఉంటుంది. కాకపోతే వీళ్ళకి ఏలినాటి శనీశ్వరుని ప్రభావం వలన అప్పుడప్పుడు వీళ్ళు కాస్త మందకొడిగా కూడా ప్రవర్తిస్తుంటారన్నమాట. అందుచేత దానికి తగినటువంటి పరిహారాలు అనేవి మీరు మీ యొక్క పురోహితుల్ని సంప్రదించి జాతకాన్ని చూపించి అందుకు తగ్గట్టుగా ఆ యొక్క పరిహారాలు చేసుకున్నట్లయితే చక్కనైనటువంటి ఫలితాలు అయితే విద్యార్థులకు ఉన్నాయి. ఇక రైతులకి రెండు పంటలు కూడా చక్కగానే ఉంది. స్త్రీలకు కూడా కాస్త అనుకూలమనే చెప్పాలి. కాకపోతే వీళ్ళకి మనశ్శాంతి అనేది కాస్త తక్కువగా ఉంటుంది. ఆరోగ్య లోపాలు కూడా కనిపిస్తున్నాయి వీళ్ళకి. అందుకే భార్య భర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. వీళ్ళు కుటుంబానికి కూడా దూరంగా ఉండే పరిస్థితి కూడా ఉంటుంది. కాకపోతే ఏదైనా ఉపయోగపడే విలువైన వస్తువులు కొనే అవకాశాలు ఉంటాయి. బంధువర్గాల నుంచి ఎవరినైనా కోల్పోయే అవకాశం కూడా కనిపిస్తుంది. వీళ్ళకి గర్భిణీ స్త్రీలకి ఏంటంటే ఈ యొక్క పురుష సంతానం కంటే స్త్రీ సంతానానికి అధికంగా ఇప్పుడు ఈ సంవత్సరం అనేది కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా స్త్రీ పురుషులకి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంతమేరకు లాభదాయకంగానే ఉంటుందని చెప్పొచ్చు. ఏదేమైనా మీ తెలివితేటలే మిమ్మల్ని విజయపదంలోకి చక్కగా నడిపిస్తుంటాయి అన్నమాట. అంటే ఈ యొక్క మిథున రాశిలో గురు సంచారం వలన వీళ్ళకి ఏంటంటే సోమరితనం కూడా కాస్త పెరుగుతుందన్నమాట. అంటే రేపు చేద్దాంలే అని ఒక చిన్న వాయిదా వేయటం అనేది జరుగుతుంది. దాని వలన ఒక్కొక్కసారి నష్టపోయే అవకాశాలు కూడా చక్కగా కనిపిస్తున్నాయి. అందుకే అధికారులతో కూడా మీరు మాట్లాడేటప్పుడు కాస్త సంయమనం పాటిస్తూ చక్కగా మాట్లాడటం అనేది మంచిది. లేకపోతే ఒక్కొక్కసారి వాళ్ళ ఆగ్రహానికి కూడా గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఆధ్యాత్మిక విషయంలో మాత్రం చక్కగా పాల్గొంటారు. మీకు స్నేహితులు, అక్క చెల్లెమ్మలు, తోబుట్టువుల యొక్క సహకారం అనేది మీకు చక్కగా కనిపిస్తుంది. వాళ్ళతో కూడా చాలా సంతోషంతో అన్ని విషయాలు కూడా మీరు పంచుకోవడం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళకంటే రాహుగ్రహ సంచారం వలన శుభసూచనలు, ఆకస్మికమైనటువంటి ధనలాభాలు, ఏవైనా దీర్ఘకాలిక సమస్యలు ఏమంటే కొంత మేరకు ఊరట అనేది లభించే అవకాశాలు ఉన్నాయన్నమాట. వీళ్ళు ఏంటంటే వీళ్ళున్నంత వరకు గురువారం యొక్క నియమాలను పాటించి గురుగ్రహానికి అలాగే దత్తాత్రేయుని ధ్యానం చేసుకున్నట్లయితే చక్కనైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి వీళ్ళకి. మేషరాశి వాళ్ళకి మనం ఇప్పుడు చూస్తున్నట్లయితే ఓం హ్రీం లక్ష్మీనారాయణ నమః అనే మంత్రాన్ని వీళ్ళున్నంత వరకు మీరు ఆ యొక్క మంత్రాన్ని జపించుకుంటే మంచిది. ఓం హ్రీం లక్ష్మీనారాయణ నమః ఈ యొక్క మంత్రాన్ని చక్కగా జపించుకుంటే చక్కనైనటువంటి ఫలితాలు అయితే మనకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులకి ప్రత్యేకించి చెప్పేది ఏంటంటే జాగ్రత్తగా కష్టపడి చదవటం అనేది మంచిదన్నమాట. ఇది మిత్రులారా, మరి ఒక వీడియోలో వృషభ రాశి వారి కోసం వారి యొక్క ఫలితాల్ని తెలుసుకుందాం. మీకు ఎటువంటి సందేహం ఉన్నా చక్కగా కామెంట్లో తెలియచేయండి. లేదా మీ వ్యక్తిగత జాతకం డేట్ ఆఫ్ బర్త్ టైం ఉన్నట్లయితే మీరు తప్పకుండా మెసేజ్ చేయండి. అది చూసి మీకు చెప్పటం అనేది జరుగుతుంది. ఇటు పూర్వం మిత్రులు పెట్టారు, వాళ్ళందరికీ కూడా చక్కనైనటువంటి సమాధానం, పరిహారం చెప్పడం జరిగింది. అంతా ఎప్పటికీ మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం మిత్రులు అడిగినటువంటి సందేహాలకు కానీ, లేదంటే ఈ యొక్క జాతక వివరాలు కానీ ఏదైనా ఉచితంగానే చెప్పడం అనేది జరుగుతుంది. నమస్తే. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మీ కిషోర్ బాబు.